Siddipet జిల్లా కొండపాక మండలం జప్తి నాచారం గ్రామంలో గురువారం జరిగిన కృతజ్ఞత సభలో చోటు చేసుకున్న ఘర్షణపై కుకునూరుపల్లి ఎస్ఐ పుష్పరాజ్ విచారణ చేపట్టారు. వార్డు సభ్యురాలు భావన భర్త భాస్కర్ తనపై రవీందర్ కుటుంబంతో కలిసి దాడి చేశాడని ఇచ్చిన ఫిర్యాదు మేరకు గ్రామంలో విచారణ చేపట్టినట్లు ఎస్ఐ తెలిపారు. విచారణలో గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం దోషులకు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలను అడ్డుపెట్టుకుని ఎవరైనా ఘర్షణలకు పాల్పడితే ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తప్పవన్నారు. దీనిని అలుసుగా చేసుకుని భాస్కర్ పై ఎలాంటి దాడులకు పాల్పడవద్దని రవీందర్తో పాటు అతని కుటుంబ సభ్యులను ఎస్ఐ హెచ్చరించారు. ఈ విచారణలో గ్రామ ఎంపీటీసీ చింతల సాయిబాబా, మాజీ సర్పంచ్ ముస్త్యాల కనకయ్య పాల్గొన్నారు.
నిన్న జప్తినాచారం గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీ కృతజ్ఞత సభలో గొడవ జరిగినట్టు భాస్కర్ ఇచ్చిన ఫిర్యాదుపై ఈరోజు విచారణ జరిపి ఎవరైతే ఆయనపై దాడి చేసిన వారికి సంబంధించిన విచారణ ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్న సాక్షులను వాళ్ళందరినీ విచారణ చేసుకొని కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఎవరైనా చట్టపరంగా కానీ చట్ట వ్యతిరేకంగా కానీ చర్య చేసిన వారిపై కఠినంగా చర్య తీసుకుంటాం. ఈ కేసు ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎవరైనా తప్పు చేసిన వారు ఎవరున్నా వారిని చట్టపరంగా శిక్షిస్తామని తెలియజేస్తాం.